Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఎవరిది వాళ్ళకి ఇచ్చేయకపోతే కడుపు ఉబ్బిపోతుంది, లావైపోతామంటారు, మహేష్ బాబు డైలాగ్ అనమాట. సో ఎందుకు ఇది వస్తుంది అంటే, తెలుగుదేశం పార్టీ నాయకులు చాలామంది తెలంగాణ కావచ్చు, ఆంధ్ర కొంతమంది కావచ్చు, కేసీఆర్ని ట్రోల్ చేస్తున్నారు. ఇన్ఫ్యాక్ట్ ఇంకా మాట్లాడితే చాలామంది ట్రోల్ చేస్తున్నారు పార్టీలకు అతీతంగా. ఏంటంటే, దేశ్కి నేత దేశ్కి నేత అన్నావు, తెలంగాణని తీసుకెళ్ళి పక్కన పెట్టేసి భారత్ని ఎత్తుకున్నావు, నేను జాతీయ నేతని, నేను జాతీయ స్థాయిలో ఇచ్చేస్తాను అని చెప్పి అని మాట్లాడావు, ఇప్పుడు ఏమైంది నీ పరిస్థితి చూసావా అని చెప్పి ట్రోల్ చేస్తున్నారు ఆయన. ఒక పాత వీడియో ఒకటి సర్క్యులేట్ అవుతుంది అయింది, ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ ఏదో పెట్టినప్పుడు చంద్రబాబు నాయుడు గారికి సంబంధించి, అంటే ఈయన బీఆర్ఎస్ పెట్టి నేను జాతీయ రాజకీయాల్లోకి వెళ్తున్నాను అంటే మహారాష్ట్రలో ఇది చేస్తాం అది చేస్తాం అన్నారు కదా, ఇంకా ఆరు వందల కార్ల కాన్వాయ్ తోటి మహారాష్ట్ర వెళ్ళి ఢిల్లీ పీఠాన్ని బద్దలు కొడదాం పదండి బ్రదర్ అన్నాడు కదా. ఏం బద్దలైందయ్యా అంటే బేస్ బద్దలైంది. ఎస్, పులిని చూసి నక్క వాత పెట్టుకోకూడదు. చంద్రబాబు చంద్రబాబే, కేసీఆర్ కేసీఆరే. నేను కూడా చంద్రబాబులో చక్రం తిప్పుతాను అది అంటే ఆ స్థాయికి తగ్గట్టుగా ఆలోచన, విజన్ ఇవన్నీ ఉండాలి. ఆ చ ఆ చతురత, చాణక్యత ఉండాలి. అంతేగాని నేను ఏం చేసినా ఇంతేలే, నన్ను ఎవడు కాదంటాడు అనే యాటిట్యూడ్ తోటి ముందుకెళ్తే మూతిపళ్ళు రాలుతాయి. ఇప్పుడు అదే రాలింది. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుంది అంటే, చెప్పానుగా ఢిల్లీలో భూకంపం పుట్టించేస్తా ఇలాంటి మాటలన్నీ మాట్లాడినటువంటి కేసీఆర్ చంద్రబాబు నాయుడు గారిని పట్టుకొని, అబ్బే ఆయన చక్రం తిప్పింది ఏం లేదు, ఇక్కడున్న పేపర్లు రాసాయి అంతే, అక్కడ అంత సీన్ లేదు, ప్రధాని నిర్ణయించే అంత స్థాయి చంద్రబాబుకి లేదు, రాష్ట్రపతి నిర్ణయించాడు, ప్రధానమంత్రిని నిర్ణయించాడు, ఇది చేశాడు అది చేశాడు అని చెప్పి హైప్ ఇవ్వడం తప్ప ఏం లేదు అని. మరి మీరేం చేశారు? సరే ఆయనకి హైప్ లేదనుకుందాం, మీరేం చేశారు? మీరు ఏ ప్రధాని నిలబెట్టారు? ఏ అభ్యర్థిని మీరు నిలబెట్టగలిగారు? ఎక్కడ ఏం చేయగలిగారు? ఆయన అవసరం అయితే రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు కూడా శాసించగలడు, ఆ స్థాయి నేత. ఇంకా మాట్లాడితే ప్రధాని నరేంద్ర మోడీ కంటే పవర్ఫుల్ చంద్రబాబు నాయుడు గారు అంటాను నేను. ఎందుకంటే ఆయన ఆయన రాజకీయ జీవితం ఈయన రాజకీయ జీవితం కంపేర్ చేస్తే ఎవరు ఎంత సీనియర్ అనేది తెలుస్తుంది. సో ఆ రెస్పెక్ట్ అనేది, ఆ గౌరవం అనేది మన ఢిల్లీ ఎయిర్పోర్ట్లో చూసారుగా, మేళతాళాలతో అత్యంత భారీ భద్రతతో ఆయన్ని ఎన్డీఏ మీటింగ్కి తీసుకెళ్ళినటువంటి తీరు ప్రతి తెలుగువాడికి, అంటే చంద్రబాబు నాయుడు గారిని అభిమానించే ప్రతి తెలుగువాడికి కూడా ఒక గర్వం. King maker, the C E O is back అంటూ నేషనల్ మీడియా చేసినటువంటి చూశారు కదా కార్యక్రమాలు ఇవన్నీ కూడా. కేసీఆర్ ఎందుకు ఆ స్థాయిలో అవ్వలేకపోయారంటే ఇందాక చెప్పింది, చంద్రబాబు అంటే చంద్రబాబే, చంద్రబాబులా ఇంకొకళ్ళు ఉండరు. కేసీఆర్ కేసీఆరే, కేసీఆర్ ఎప్పుడు చంద్రబాబు కాలేరు, డెఫినెట్గా కాలేరు. సో అక్కడ దాకా వెళ్ళి మరి ఇప్పుడు ఆయన ఎన్డీఏ మీటింగ్లో పాల్గొన్నటువంటి తీరు కానీ ఇది కానీ అన్నీ చూసాం. రాష్ట్ర ప్రయోజనాలు అన్నటువంటి దాని మీదే ఆయన రాజకీయం నడుస్తుంది. ఇప్పుడు కేంద్రం పట్టుబట్టి మరి పదవులు ఇస్తుంది, అయ్యా తీసుకోండి, లేదు ఇక్కడి నుంచి మాకు ప్రాతినిధ్యం కావాలి కాబట్టి మీరు డెఫినెట్గా మీరు తీసుకోండి అని కేంద్రంలో మంత్రి పదవులు ఇస్తోంది. మరి మీకేం ఇచ్చింది? మీకేమీ లేదు, ఇవ్వడానికి కూడా ఏం లేదు, చెప్పాను కదా. సో కేసీఆర్ అతిశయానికి పోయి మాట్లాడేటువంటి మాటలు, ఇచ్చేటువంటి స్టేట్మెంట్సే ఆయన కొంప ముంచాయి. చెప్పానుగా మళ్ళీ, చంద్రబాబు స్థాయికి చేరుకోవడం అనేది ఎవరి తరం కాదు, ఎవరి తరము కాదు. డెఫినెట్గా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కోసం ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కోసం స్వయంగా అమెరికా అధ్యక్షుడు కదిలొచ్చాడు అంటే ఇంకెవరిని చూడలేం, రైట్? ప్రధానమంత్రి కోసం వస్తారు ఎందుకంటే దేశానికి సంబంధించి, కానీ ఇక్కడ ఒక రాష్ట్రానికి సంబంధించి ప్రధానమంత్రులే వస్తున్నారు, వివిధ దేశాల ప్రధానమంత్రులే వస్తున్నారు అంటే అది ఆయన స్థాయి. ఆయన ఎక్కడ అడుగు పెట్టినా ఆయన లెగసీ వేరు. కానీ కేసీఆర్ అలా కాదే, మనంతా నోటితో వ్యవహారం, ఎవరిని పడితే వాళ్ళు మన ఇష్టం వచ్చినట్టు తిడతాం, అవసరానికి వాడుకుంటాం అన్నటువంటి తప్ప ఇంకొకటి ఏమీ లేదు. సో చాలామంది జాతీయంగా అంతర్జాతీయంగా ఉన్నటువంటి మీడియా కథనాలన్నింటినీ కూడా కేసీఆర్ని కేటీఆర్ని ట్యాగ్ వేసి మరి సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారు వాళ్ళని. Yes, Chandrababu Naidu is not a local politician, is a global leader. Glocal leader అని చెప్పి ఒక పుస్తకం కూడా వచ్చింది, chandrababu naidu the glocal leader అని. గ్లోకల్ అంటే గ్లోబల్ ప్లస్ లోకల్, ఈ రెండు కలిపి నా రాష్ట్ర ప్రయోజనాలు నాకు ముఖ్యం అనుకుంటూనే ప్రపంచానికి ఏం చెయ్యాలి అనేది ఆయన దిశానిర్దేశం చేస్తున్నాడు. చాలామంది పాటిస్తున్నారు. ఆర్టీజీఎస్ ఒక ఎగ్జాంపుల్గా తీసుకొని లండన్లో దాన్ని అమలు చేయడానికి టోనీ బ్లెయిర్ లాంటి వాళ్ళు అప్పట్లో ప్రయత్నాలు కూడా చేశారు. ఆయన విజన్ ఏంటనేది ఐక్యరాజ్య సమితిలో ఆయన స్పీచ్ ఇచ్చే స్థాయి అయింది. ఏ రోజున ఐక్యరాజ్య సమితికి వెళ్ళాడా కేసీఆర్? అక్కడికి వెళ్ళి కనీసం ఇచ్చాడా? మళ్ళీ మాట్లాడితే ఒక రెండు ముక్కలు హిందీలో మాట్లాడగలడా? అసలు ఇంగ్లీష్ వచ్చా? అది లఫంగ్ ఇంగ్లీషు. ఏం చేశాడు చంద్రబాబు? పెద్ద పోటుగాడు అనమాట. మీరేం చేశారు సార్? మీదేం ఇంగ్లీషు? బట్లర్ ఇంగ్లీషా? ఏం ఇంగ్లీష్ మీది? ఆ ఇంగ్లీష్ రానటువంటి chandrababu naidu ఐక్యరాజ్య సమితితో స్పీచ్ ఇవ్వచ్చు, ఆ స్థాయికి వెళ్ళిపోవచ్చు. కానీ మనం ఎనభై వేల పుస్తకాలు చదివాం, మనకున్న నాలెడ్జ్ ఏంటి, మనది ఏంటి అసలు? మనం వెళ్ళగలిగామా ఐక్యరాజ్య సమితికి? వెళ్ళి కనీసం ఒక మాట మాట్లాడగలిగామా? మనం వెళ్ళగలేమా ఐక్యరాజ్య సమితికి? ఒక మాట మాట్లాడగలిగామా? ఎక్కడ దాకా వెళ్ళొచ్చాం మనం? ఏదో విదేశీ పర్యటనలకు అలా అలా వెళ్ళొచ్చాం అంతే, అంతకుమించి చేసింది పెట్టింది ఏం లేదు. దేశంలో అటు ఇటు తిరిగాం అంతే. ఢిల్లీకి వెళ్ళి అటు కలిసి ఇటు కలిసి మేము కూటమి కింద వస్తాం, మేము మేము ఇది చేస్తాం, ఫెడరల్ ఫ్రంట్. ఆయనకి పేరు అవసరం లేదు, అందరినీ కూటమి గండి అంటే ఆటోమేటిక్గా అయిపోతారు. బీజేపీ కూడా ఎదురు చెప్పదు ఆయనకి.
రాజకీయంగా ఎదిరించడం, అధికారంతో అణిచివేయాలనుకోవడం ఇలాంటి కార్యక్రమాలు వేరు. బట్ ఆయన చాణక్యతతోటి ఎవరినైనా ఎక్కడైనా నించోబెట్టగలడు, ఎక్కడైనా కూర్చోబెట్టగలడు. సో ఇప్పుడు ఆయనంతటా ఆయన చేసింది ఏమీ లేదు, ఆయన చేసింది ఏం లేదు. నా రాష్ట్రం కోసం నేను కట్టుబడ్డాను అన్నాడు. మరి ఇక్కడ ఏమైంది? ఓడిపోయినట్టేగా. పైగా ఇదంతా వదిలేసి మళ్ళీ తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి మీద పడతారు, కాంగ్రెస్ పార్టీని విమర్శించడానికి వాళ్ళ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారు సోషల్ మీడియాలో. ఏమన్నా కాస్త ఆలోచన అనేది ఉండి ఏడిస్తే కదా వీళ్ళకి. సో చాలామంది ఇదే ట్రోల్ చేస్తున్నారు ఆయన పట్టుకొని కేసీఆర్ని, మరి ఇదన్నావు అదన్నావు. ఇంకా దీనికి ఒక పెద్ద ఆయన ఒక చిన్న రైటప్ కూడా పంపించారండి. ఏంటంటే పదహారు సీట్లతో సిబిఎన్ కింగ్ మేకర్ అయ్యారు అన్నటువంటి ఒక వార్తకి ఇది మా నాయకుడి సత్తా అంటే కేసీఆర్, ఆయన పెట్టిన భిక్షతో ఎదిగిన నువ్వు ఆ పార్టీ నామరూపాలు లేకుండా చెయ్యాలనుకున్నావు కేసీఆర్, అది ఎవరి తరం కాదు. టీడీపీ లేకుండా చేయాలనుకున్న ప్రతి ఒక్కరూ అడ్రస్ లేకుండా పోయారు. నువ్వు ఢిల్లీలో చక్రం తిప్పుతాను అన్నావు, చివరికి రాష్ట్రంలోనే డిపాజిట్ లేకుండా పోయావు. కేసీఆర్ నీ అహంకారం నీ ఇంటి గేటు వరకే వచ్చింది, కానీ మా మంచితనం ఢిల్లీ గోడల్ని బద్దలు కొట్టింది. ట్రూ, అంతే. ఇప్పుడు కూడా లాలూచిపడి రాజకీయాలు చేస్తున్నారు అన్నటువంటిదే ఉంది తప్ప ఇంకొకటి చెప్పడానికి ఏమీ లేదు. సో కేసీఆర్ లాంటి వాళ్ళు ఆలోచించుకోవాలి, పునరాలోచించుకోవాలి, నేను ఎక్కడ తప్పు చేశాను, ఎక్కడ నా తప్పు జరిగింది, ఎందుకని చెప్పి ఇలాగా వచ్చింది అంటే మళ్ళీ ఇక్కడ వాళ్ళకి ఎదురయ్యేటువంటి ఒక సమాధానం వాళ్ళ నోటి దురద. ప్రధానంగా వాళ్ళ నోటి దురద మాత్రమే, అంతకుమించి ఏమీ లేదు. ఇంకా పదేళ్ల పాటు ఉంటే మార్పు అనేది వస్తుంది డెఫినెట్గా. ప్రజలు మార్పు కోరుకుంటారు, కోరుకున్నారు. ఏమైంది? మూటాముల్లే సర్దుకోవడంతో అయిపోయింది. ప్రాతినిధ్యం లేకుండా పోయింది తెలంగాణ నుంచి పార్లమెంట్లో బీఆర్ఎస్ పార్టీకి ప్రాతినిధ్యం అనేది లేకుండా పోయింది. సో అందుకే ఏం చెప్తాం, ఆయన స్థాయి వేరు, చంద్రబాబు నాయుడు గారి స్థాయి వేరు. ఆయన స్థాయిని చేరుకునే ఆ సత్తా భారతదేశంలో ఎవరికీ లేదు. ఇంకో దశాబ్ద కాలం పాటు ఎవరికి రాదు కూడా. మేబీ ఆ తర్వాత చెప్పలేం మారుతున్నటువంటి పరిస్థితులు దానికి అనుగుణంగా ఎలా ఉంటాయి ఏంటి అని. కానీ డెఫినెట్గా చెప్పొచ్చు ఆయన స్థాయి వేరు, ఆయన్ని చేరుకోవడం చాలా కష్టం. ఆయనతో పోల్చుకొని పనిచేద్దాం అనుకుంటే అది ఇంకా నాశనం చేస్తుంది. సో అలాంటి కార్యక్రమాలు పెట్టుకోకుండా ఎవరికి వాళ్ళు ఆయన ఇచ్చేటువంటి స్ఫూర్తిని పరిగణలోకి తీసుకొని మీ జీవితాలు ముందుకు తీసుకెళ్తారు అని చెప్పొచ్చు రాజకీయ నాయకులందరికీ కూడా. ఎందుకంటే K C R is the best example. దాంట్లో చెప్పాను ఇందాక, రేపన్న రోజు పార్టీ పూర్తిగా తెలుగుదేశం పార్టీలో విలీనం చేసేసి మేము మళ్ళీ తెలుగుదేశం అబ్బాయి అని అన్నా కూడా అనే అవకాశాలు ఉన్నాయి అనేది చాలామంది విశ్లేషకుల అభిప్రాయం. మరి మీ అభిప్రాయం ఏంటి? కేసీఆర్ స్టోరీలో ఎవరు పడిపోయారు, ఎవరు పడిపోయిన వాళ్ళు కూడా లేపి నించోబెట్టారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.